¿En General... qué వాడు వచ్చి సీఎం ఎన్ని నెలలు అవుతుంది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు వామ వాడేందో కానీ పథకాలు అనుబంధాల వాడయ్యా అని పోకిల వాడయ్యా వాని దింపులు కాల కానీ దిన్న పోతలాగా బలిసి పంది కూర్చున్నాడు కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తుంది లంజ పడుకు మమ్మల్ని మేము పడే బాధ పడు చూస్తుండా చూడట్లేడు కన్న బాధలు వాడు ఇల్లు కనుక్కున్నామన్నా కరెంటు బిల్లు వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నవరా లంజ పడుకు మరి ఆయన తెలియదురా నీకు ఇల్లు పోతాయి చేయొద్దని చెప్పాలి కదా మీరు చదువుకోరు కదా మేము చదువుకోలేదు మేము ఇళ్లలో పని చేసి బతికిన వాళ్ళం మేము తీస్తాంటే ఎట్లు కుట్టాంరా చెప్పు ఎవరు చేయాలి మరి గవడన్నా తొమ్మిది నెలలు అయింది కేసీఆర్ కూడా మమ్మల్ని ఇట్లా చేయలేదు తెలుసా వచ్చిండు రోషయ్య వచ్చిండు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిండు వీళ్ళందరూ ముఖ్యమంత్రి వచ్చారు ఎవరు మమ్మల్ని మంచిగా చూసిరు చూడలేదని అన్నట్లేదు మేమే తగలబడమండ్రి మా పొద్దున్న మా బాధ మేము బడు నిండిపోయినా మేము అంత దగ్గరికి రాము అన్న మా రేవంత్ రెడ్డి అన్న మాకు మునిగిందన్న వస్తున్నాం మేము అన్నాము మాకొద్దు మేము మునిగినా సరే ఇల్లనే మునిసి వస్తాం ఇల్లనే వస్తాం మమ్మల్ని తీసుకోపోమని చెప్పు కానీ మేము రామన్నా మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు మెది లేదు మేము చచ్చింది నాకు ఇల్లనే వస్తాం వస్తాం మేము వస్తాం మీకు ఇక్కడ నుంచి కాళ్ళు చేయించే అవసరం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఊడిస్తాం డబల్ రూమ్ నాకు వద్దు వాడు ఉండమని చెప్పు వాడు ఉండమను వాడు ఉండమను వాళ్ళ అల్లులు ఉండమను బిడ్డలు ఉండమను పెళ్ళం ఉండమను వాళ్ళందరూ ఉండే సంసారాలు చేయమను మాకు డబల్ బెడ్రూమ్ లో వద్దు ఆరు పథకాలు మీ మహిళలకు ఇవ్వడం అంటే గెలిపించుకున్నారు పెట్టిండు లంజ కొడుకుబాడు లంజ కొడుకు అది ఒకటి ఆశ పెట్టిండు అట్లానే కూడా ఏదో చేస్తాడు కదా కేసీఆర్ అన్న చేసిండు చేసిండు చేయలేదు తిని తినలేదని చెప్పొద్దు వీడు కూడా ఇంకా చేస్తాడమా అనుకున్నాను బాబు మా ఇంట్లో కేసరి పెడతారు అనుకోలే మేము మా ఇంట్లో కేసరి పెడతారు అనుకోలేము మేము ఇంత చేస్తాడని మేము అనుకోలేం అంటే మేము ఓటేకపోదు మమ్మల్ని బ్రమల ఉంచిండు బ్రమల ఉంచిండు అంతే వాడు వానికి ఏదైనా జయయాలనుకు వాని ఇంటి చుట్టూ చేస్కొమన్న వాడు బండమన్నడా వన్నడా బండమన్న చెప్పురి మాకొద్దన్నా మాకేదో మా ఇల్లు మాస్తని ఇరి సిఎం ఏం చెప్తావును సిఎం అన్నా చాలా అన్నాయి ఇక పరిపాలన చాలు మీరు దిగి పోయ్ గా మాకొద్దో మీరు ఎన్నుకున్న రోజు ఓటేయమంటే నీకు ఓటేస్తాను నేను గెలిపించినందుకు బాగా చేస్తున్నావు అన్న వద్దున్న ఇక వద్దు నవ్వుసురు తగిలికి నువ్వు పోతావు అన్న ఇక చేసి ఆగం చేస్తాడు అనుకోలే మా బత్తులో నాగం చేసినాడు మమ్మల్ని రోడ్డు మీద వేస్తుండు పడకపోవడు వాడు వేసి కూర్చుని బతుండు అంది తినడ తినేసి వస్తుండే వేసుకునే వాడి కడ లేకపోతే పోతా వచ్చి దీన్ని ఇక్కడ పోతే వాడి పల్లెన చేస్తాడు బంద్ చేసిండు ఇక తొమ్మిది నెలలు బొందలు వేసి వాడొద్దు మా వద్దు